తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ జిల్లాల నాయకులతో మీటింగ్లు ప్రారంభిస్తున్నారు. ఆమె ఎల్లుండి హైదరాబాద్కు వస్తున్నారు. తొలుత మెదక్, మల్కాజ్గిరి కాంగ్రెస్ నేతలతో మీనాక్షి నటరాజన్ భేటీ కానున్నారు. మరోవైపు వి హనుమంతరావు ఇంట్లో మున్నూరు కాపుల సమావేశంపై ఏఐసిసి సీరియస్ అయింది. ప్రతిపక్ష పార్టీలను పిలిచి ప్రభుత్వాన్ని తిట్టడం ఏంటని మీనాక్షి నటరాజన్ ప్రశ్నించారు. బీసీ కులగణన చేస్తే ప్రభుత్వాన్ని అభినందించాల్సింది పోయి విమర్శలా అని నిలదీశారు. కాంగ్రెస్ లీడ్ చేయాల్సిన సమావేశానికి ప్రతిపక్ష పార్టీలను పిలవడం ఏంటని మీనాక్షి నటరాజన్ ప్రశ్నించారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, చాలా సీరియస్ గా ఉన్నట్టు తెలుస్తుంది మీనాక్షి నటరాజన్. నిన్నే సస్పెన్షన్ వేటు పడింది మల్లన్నపై. జిల్లాల వారీగా సమీక్షించాలి, ఎవరెవరు ఎలా పనిచేస్తున్నారు అని తెలుసుకోవడానికా అసలు ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటంటారు?
గతంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన గాంధీ భవన్ లో ఒక మీటింగ్ జరిగింది. బీసీ కులగణనకు సంబంధించిన అంశానికి సంబంధించి అందరూ కూడా అప్డేట్ చేయాలని చెప్పి పార్టీకి సంబంధించిన నాయకులు దీంట్లో ఇనిషియేటివ్ తీసుకొని ముందుకు పోవాలని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇనిషియేట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా కులాలకు సంబంధించినట్టుగా అటు అంజన్ కుమార్ యాదవ్, యాదవ్ కుల సంఘానికి సంబంధించి ఆయన ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్ లో కులగణనకు సంబంధించి దాన్ని ఆమోదిస్తూ, తీర్మానిస్తూ, సంతోషం వ్యక్తం చేస్తూ కూడా ఒక ప్రతిపాదన కూడా పంపించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే మున్నూరు కాపుకు సంబంధించినటువంటి దానిపైన విహెచ్ కూడా ఒక సమావేశాన్ని పెట్టుకున్నాడు. అయితే విహెచ్ పెట్టిన సమావేశంలో రసాభాసగా సాగిన పరిస్థితి మనకు కనిపించింది. ఆ విహెచ్ పెట్టినటువంటి మున్నూరు కాపు సంబంధించినటువంటి మీటింగ్ లో ఆయన ఇంట్లోనే ఈ మీటింగ్ పెట్టిన నేపథ్యంలో ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కూడా అందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా మల్లన్నకు సంబంధించినటువంటి ఇష్యూ కూడా తెర మీదకి రావడం జరిగింది. ఆయన మాట్లాడిన మాటలు కరెక్ట్ కాదని, తీసుకున్న నిర్ణయం కూడా కరెక్టే, కానీ ఇతరుల విషయంలో కూడా అదే జరగాలని చెప్పి కూడా అటు మున్నూరు కాపుకు సంబంధించినటువంటి నాయకులు కూడా మాట్లాడడం జరిగింది. అలాగే ఇతర పార్టీలలో జరుగుతున్నటువంటి మున్నూరు కాపులకు ఉన్నటువంటి ప్రాధాన్యత కాంగ్రెస్ పార్టీలో లేదన్న భావన కూడా వాళ్ళు వ్యక్తం చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో కులగణనకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా పక్కదారి పట్టించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. దాన్ని అప్సెట్ చేయడానికి మీటింగ్ పెట్టుకున్నట్టుగా ఉన్నప్పటికీ కూడా ఆ విషయాన్ని ఎక్కడ కూడా ప్రస్తావించకుండా ఇతర అంశాలు మాట్లాడడం కావచ్చు, ప్రభుత్వం చేస్తున్నటువంటి పనితీరు పైన అటు మున్నూరు కాపులకు సంబంధించినటువంటి ఉన్నటువంటి ప్రాధాన్యత పైన కూడా ఒక నెగిటివ్ గా మాట్లాడడంతో ఏఐసిసి సీరియస్ గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మీనాక్షి నటరాజన్ కూడా దీనిపైన ఆరా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఇష్యూ ఏమేం జరిగింది అనే దానిపైన కూడా రిపోర్ట్ తెచ్చుకుంటున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది చెప్పొచ్చు.
అశోక్, ఇది వీళ్ళని సెటరేట్ చేయడంతో పాటు రాష్ట్ర కార్యవర్గం ఎంపిక కూడా, పిసిసి రాష్ట్ర కార్యవర్గం ఎంపిక కూడా మళ్ళీ మొదటికి వచ్చింది. మరి దీనిపై కూడా ఏదైనా డిస్కషన్ ఉండబోతుందా?
ఖచ్చితంగా చాలా రోజుల నుంచి కూడా కార్యవర్గం పైన దృష్టి సారించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ మీనాక్షి నటరాజన్ రాగానే దీనిపైన ఇనిషియేటివ్ తీసుకున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో దీపదాస్ మున్షి ఉన్నప్పుడే అటు కార్పొరేషన్ పదవుల పైన కావచ్చు, ఇలాగే ఈ కార్యవర్గం పైన కూడా దృష్టి సారించిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక 2-3 రోజుల్లో వస్తుందని చెప్పినప్పటికీ కూడా దాని తర్వాత మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత మళ్ళా మొదటికి వచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right, thank you Ashok.